టాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరు, నటి సమంత మధ్య డేటింగ్ వ్యవహారం నడుస్తోందంటూ గత కొద్ది కాలంగా వస్తున్న వార్తల నడుమ ఆయన భార్య శ్యామలి నిడిమోరు సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులు తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్నాయి. తాజాగా ఆమె నమ్మకం గురించి పంచుకున్న ఓ ఇన్స్టాగ్రామ్ స్టోరీ నెట్టింట తెగ వైరల్గా మారింది. శ్యామలి తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నమ్మకం అనేది అన్నిటికంటే విలువైంది. ఒకసారి దానిని కోల్పోతే ఎన్ని ఆస్తులు పెట్టినా తిరిగి పొందలేరు అనే అర్థం వచ్చేలా ఓ సందేశాన్ని షేర్ చేశారు. రాజ్ నిడిమోరు, సమంతల డేటింగ్ గురించి పుకార్లు షికార్లు చేస్తున్న తరుణంలో శ్యామలి నమ్మకం గురించి ప్రస్తావించడం పలు ఊహాగానాలకు దారితీస్తుంది. ఇటీవల కాలంలో శ్యామలి ఇలాంటి పరోక్ష వ్యాఖ్యలతో కూడిన పోస్టులు తరచూ షేర్ చేస్తున్నారంటూ నెటిజన్లు గమనిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం కూడా ఆమె కర్మ సిద్ధాంతాన్ని ఊటగిస్తూ కాలం అన్నిటినీ బయటపెడుతుంది, కర్మ సమాధానం చెబుతుంది, ఈ విశ్వం దీన్ని నిస్వార్థంగా గమనిస్తుంటుంది అని రాసుకొచ్చారు. ఈ పోస్టు కూడా అప్పట్లో చర్చనీయాంశంగా దారితీసింది. కాగా శ్యామలి చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో తన భర్త రాజ్ నిడిమోరుతో కలిసి ఉన్న చిత్రాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరూ విడిపోతున్నారన్నట్టు కూడా కొన్ని వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. అయితే ఈ డేటింగ్ రూమర్స్ పైన, తమ వైవాహిక జీవితంపై వస్తున్న కథనాలపైన రాజ్ నిడిమోరు గానీ, శ్యామలి గానీ ఇప్పటి వరకు అధికారికంగా ఎక్కడా స్పందించలేకపోవడం, ప్రస్తుతం శ్యామలి పెట్టిన తాజా పోస్ట్ మరోసారి ఈ అంశాన్ని తెరపైకి తెచ్చింది.